క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనములు. మరి యేసుక్రీస్తు ప్రభు యొక్క పునరుద్ధాన ప్రత్యక్షతలను గురించి మనము ధ్యానం చేస్తున్నాం. క్రీస్తు యొక్క పునరుద్ధాన ప్రత్యక్షతల్లో మూడవ పునరుద్ధాన ప్రత్యక్షతను మనము ధ్యానించుకుందాం. చిన్న ప్రార్థన చేసుకొని మరి వాక్యమును ధ్యానించుకుందాం. ప్రేమగల ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవ, నీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. పునరుద్ధాన ప్రత్యక్షతల్లో మూడవ పునరుద్ధాన ప్రత్యక్షతను ధ్యానించుకుంటుండగా మీ కృపా సహాయం అనుగ్రహించండి. పరిశుద్ధాత్మ దేవ, మీరే నాయన నాకు నాయన నన్ను మీ స్వాధీనంలో ఉంచండి. మీ పరిశుద్ధాత్మ ఆధీనంలో ఉంచి మీరే మాట్లాడండి, నన్ను మరుగు చేయండి. మీ పరిశుద్ధాత్మ లేఖనాలను నన్ను స్పష్టంగా మీరే బోధించండి. మూడో పునరుద్ధాన ప్రత్యక్షతను ప్రభు మేము ధ్యానిస్తుండగా మీ కృపా సహాయం అందించమని మహిమా ఘనతలు మీకే ఆరోపించుకుంటూ యేసయ్య నామమున ప్రార్థించి పెట్టుకున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు యొక్క పునరుద్ధాన ప్రత్యక్షతలో మూడో పునరుద్ధాన ప్రత్యక్షతను మనము ధ్యానించుకుంటున్నాం. ఈ పునరుద్ధాన ప్రత్యక్షత పేతురుకు ప్రభు కనపడటము ఇది చూస్తాం. మూడో పునరుద్ధాన ప్రత్యక్షత ఎవరికి అంటే పేతురుకు. ఎప్పుడు అంటే ఆదివారము మధ్యాహ్నము, ఈస్టర్ రోజు ఆదివారము మధ్యాహ్నము మరి యేసుక్రీస్తు ప్రభు పేతురుకు కనపడ్డాడు. ఎవరికి కనపడ్డాడు అంటే పేతురుకు. ఎక్కడ కనపడ్డాడు అంటే యెరూషలేములో కనపడ్డట్టుగా మనం చూస్తాం. పునరుద్ధాన ప్రత్యక్షతలు 11 పునరుద్ధాన ప్రత్యక్షతల్లో యేసు ప్రభు మొదట మగ్దలేని మరియకు, రెండవ పునరుద్ధాన ప్రత్యక్షత కొంతమంది స్త్రీలకు, మూడవ పునరుద్ధాన ప్రత్యక్షత ఎవరికి అంటే పేతురుకు. ఎక్కడ అంటే యెరూషలేములో. అయితే లేఖన ఆధారము మనం చూస్తే లూకా సువార్త 24వ అధ్యాయం 34వ వచనంలో ఏమని చెప్పబడిందంటే, 24 లూకా సువార్త 24:34, ప్రభు నిజముగా లేచి సీమోనుకు కనబడనని చెప్పుకొనిరి. ప్రభు నిజముగా లేచి అంటే పునరుద్ధానుడై లేచిన ప్రభు లేచి సీమోనుకు కనబడనని చెప్పుకొనిరి. ఇంగ్లీష్లో the Lord is risen indeed has appeared to Simon.
The Lord is risen indeed has appeared to Simon అని ఉంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు పునరుద్ధానుడైన తర్వాత మూడవ పునరుద్ధాన ప్రత్యక్షతను సీమోనుకు కనపరుచుకున్నాడని లేఖనాల్లో మనకు స్పష్టంగా తెలుస్తుంది. లూకా సువార్త 24:34లో మాత్రమే కాదు, మరి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 5వ వచనంలో ఈ విధంగా రాయబడింది. అపోస్తలుడైన పౌలు గారు మరి కొరింథీ సంఘస్థులకు ప్రభు యొక్క పునరుద్ధాన ప్రత్యక్షతను వారికి తెలియపరుస్తున్నాడు. కొరింథీ సంఘస్థులకు అపోస్తలుడైన పౌలు వ్రాస్తూ 15వ అధ్యాయం 5వ వచనంలో ఏమని వ్రాశాడంటే, ఆయన కేపాకును తర్వాత 12గురికి కనబడెను అని అక్కడ ఉంది 5వ వచనంలో. కొరింథీ 15:5లో ఆయన అంటే ప్రభువైనటువంటి యేసుక్రీస్తు కేపాకును తరువాత 12గురికి కనబడెను అని చెప్పబడింది. ఇంగ్లీష్లో Jesus was seen by Cephas then by the 12. అంటే Jesus was seen by Cephas then by the 12. 12 ఆయన కేపాకును తరువాత 12గురికి కనబడ్డట్టుగా మనకు మరి లేఖనంలో చూస్తాం. అయితే కేపాకు కనపడ్డాడు అంటున్నాం. సీమోనుకు ఎన్ని పేర్లున్నాయి అని మనకు చూస్తే సీమోనుకు కేపా అనే పేరుంది, పేతురు అనే పేరు ఉంది. కేపా, పేతురు అని పేర్లు కొత్త నిబంధనలో ఎవరికీ లేవు, సీమోనుకు మాత్రమే. కేపా అనే పేరు కొత్త నిబంధనలో ఎవరికీ లేదు, సీమోనుకు మాత్రమే ఉంది. పేతురు అనే పేరు కూడా ఎవరికి లేదు కొత్త నిబంధనలో, అది సీమోనుకు మాత్రమే ఆ పేర్లు. ఈ పేర్లు ఎవరు పెట్టారు అంటే సీమోనుకు యేసు ప్రభువే ఈ పేర్లు పేతురు గాని కేప అనే పేర్లు ఈ రెండు విధాలుగా పేతురుకు పేతురు, కేప అనే పేర్లు యేసు ప్రభువే పెట్టినట్లుగా మనం చూస్తాము. ముందుగా కేప అనే పేరు యేసు ప్రభు పెట్టాడు అని మనకు లేఖనంలో ఎక్కడ చూస్తున్నాం అంటే యోహాను సువార్త 1:42లో, యోహాను సువార్త 1:42లో ఏమని వ్రాయబడిందంటే, యేసు అతని వైపు చూచి, నీవు యోహాను కుమారుడవైన సీమోను, నీవు కేప అనబడదువు.
ఏమన్నాడు అక్కడ యేసు ప్రభు? యేసు అతని వైపు చూచి, నీవు యోహాను కుమారుడవైన సీమోను, నీవు కేపా అనబడదువు అని ఉంది. కేపా అనే పేరు పెట్టింది యేసు ప్రభు అని ఇక్కడ మనకు అర్థమవుతుంది. నీవు కేపా అనబడదువు అన్నాడు. నీవు కేపా అనబడతావు. కేపా అనేది అరామిక్ భాషలో కేపా అని పేరు పెట్టాడు. అంటే కేపా అంటే అర్థం ఏంటి అంటే రాయి అని అర్థం. అరామిక్ భాషలో కేపా అంటే రాయి అని అర్థం. సీమోనుకు కేపా అనే పేరు మాత్రమే కాదు, పేతురు అని పేరు పెట్టింది కూడా యేసు ప్రభువే. ఎక్కడ మనకు లేఖనంలో చూస్తాము అంటే మార్కు సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో మనం చూసినట్లయితే యేసు ప్రభువే సీమోనుకు పేతురు అని పేరు పెట్టాడు అని ఈ మార్కు సువార్త 3:16లో మనకు అర్థమవుతుంది. ఏమనింది అంటే అక్కడ మార్కు 3:16లో ఆయన పేతురు అను పేరు పెట్టిన సీమోను, ఆయన పేతురు అను పేరు పెట్టిన సీమోను అని. ఆయన అంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పేతురు అను పేరు పెట్టిన, పేతురు అను పేరు పెట్టిన సీమోను అని. కాబట్టి యేసు ప్రభు సీమోనుకు పేతురు అనే పేరు కూడా ఆయనే పెట్టాడు. ఎందుకు? పేతురు అంటే అర్థం ఏమిటి అంటే రాయి అని అర్థం. పేతురు అనగా రాయి అని అర్థం. కాబట్టి కేపా అన్న రాయి, పేతురు అన్న రాయి. సీమోను అనేది అసలు అతని పేరు, అసలు పేరు. అది హెబ్రీ భాషలో సీమోను అనేది హెబ్రీ భాషలో పిలుస్తారు, హెబ్రీ భాష. కాబట్టి దేవుని వాక్యంలో సీమోనుకు పేతురు మరి కేపా అనే పేర్లు యేసు ప్రభువే పెట్టాడు. అయితే చూడండి, మత్తయి సువార్త 16వ అధ్యాయము 18వ వచనంలో, మరియు నీవు పేతురు, ఎవరు? యేసు ప్రభు అంటున్నాడు. మరియు నీవు పేతురువు అంటే పేతురు అనే కడ పైన ఒక అంకె ఉంది, పుట్టినోట్లో ఏమనుంది? రాయి అని అర్థం. కింద పేతురు అనే కాడ నెంబర్ ఉంది, పుట్టినోట్లో ఏమని అర్థం ఉందంటే రాయి అని అర్థము. కాబట్టి మరియు నీవు పేతురువు ఈ బండ మీద నా సంఘమును కట్టుదును. ఏమంటున్నాడు? You are Peter, నీవు పేతురు. You are Peter, on this rock I will build my church. ఈ బండ మీద నా సంఘమును కట్టుదును. సంఘము పేతురుది కాదు, సంఘము వ్యక్తులది కాదు. సంఘముకి ఎవరి పేర్లు పేతురు పేర్లు పెట్టడానికి లేదు. You are Peter, నువ్వు పేతురు, నీవు రాయివి. ఈ బండ మీద నా సంఘమును కట్టుదును. ఈ బండ క్రీస్తే, ఈ బండ క్రీస్తే. ఈ బండ మీద, on this rock I will build my church, I will build my church, నా సంఘమును కట్టుదును. ఈ బండ మీద నా సంఘమును కట్టుదును. నేనే కట్టేది. చాలా మంది అంటారు, సంఘాన్ని కట్టాను నేను సంఘాలు 4 సంఘాలు కట్టాను, 5 సంఘాలు కట్టాను అంటారు. సంఘాలు కట్టేది మనుషులు కాదు. నేను 3 సంఘాలు కట్టాను, నాకు అక్కడ ఒక సంఘం ఉంది, ఇక్కడ ఒక సంఘం ఉంది. ఈ సంఘాన్ని నా సంఘమును, ఫౌండర్ను నేను, ఫౌండేషన్ నాది అని చెప్తూ ఉంటారు. కాబట్టి యేసు ప్రభు ఏమంటే సంఘానికి ఆయనే కట్టేది. I will build my church, నేనే సంఘాన్ని, నా సంఘమును నేను కట్టుదును. ఆయన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం, ఆయన రక్తంతో కొనుక్కున్నాడు, ఆయనది సంఘం. కాబట్టి నీవు ఆ సంఘాన్ని నేను కట్టాను, నాది సంఘము అని మనం అనకూడదు. పేతురుది కూడా సంఘం కాదు. పేతురు ప్రసంగించినాడు పెంతెకోస్తు దినాన, పేతురు ప్రసంగించినాడు అంతే. పేతురు ప్రసంగం వలన 3000 మంది చేర్చబడ్డారు. ఆ 3000 మందితో ప్రారంభించబడింది సంఘం. పేతురు ప్రసంగించటం మాత్రమే పెంతెకోస్తు రోజు సంఘం ప్రారంభించబడింది. సంఘానికి అంకురార్పణ జరిగింది. సంఘం అనేది పెంతెకోస్తు పండగ రోజు పేతురు ప్రసంగంతో ప్రారంభమవుతుంది. ఆ సంఘము క్రీస్తు స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. పేతురు ప్రసంగించటం మాత్రమే కానీ పేతురుది కాదు సంఘం, ఏ వ్యక్తులది కాదు, ఏ సహోదరులది కాదు సంఘం. ఏ వ్యక్తుల కోసం ఏ వ్యక్తులు ఆ పేర్లు పెట్టుకోకూడదు. యేసు క్రీస్తు స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం అది క్రీస్తు సంఘం, దేవుని యొక్క సంఘం, ఆయన సంపాదించినటువంటి సంఘం, ఆయన రక్తం కార్చుకుంది.
కాబట్టి ఈ బండ క్రీస్తే. కాబట్టి పేతురు అనగా రాయి అని అర్థం. ఇక పేతురు, ఎందుకంటే పేతురు అంటాడు మత్తయి సువార్త 16వ అధ్యాయం 16వ వచనంలో, ఆయన యేసు దేవుణ్ణి నీవు నన్ను గూర్చి ఏమనుకుంటున్నారని శిష్యులను అడిగితే రకరకాలుగా నిన్ను గూర్చి చెప్పుకుంటున్నారు అని అన్నాడు. ఆయన నన్ను గూర్చి ఏమని చెప్పుకుంటున్నారు అనగా వారు కొందరు బాప్తిసమిచ్చి యోహానని, కొందరు ఏలియా అని, కొందరు యిర్మీయా అని చెప్పుకుంటున్నారు అని శిష్యులు ఆయనకు చెప్పారు. అయితే పేతురును అడిగాడు. అందుకు పేతురు, అందుకని మీరైతే నేను ఎవడనని చెప్పుకుంటున్నారు? జనులు ఏమనుకుంటున్నారు? జనులు రకరకాలుగా ఆయన అనుకుంటున్నారు. యిర్మీయా అని కొందరు అనుకుంటున్నారు, బాప్తిసం ఇచ్చి యోహాను అనుకుంటున్నారు కొందరు, ఏలియా అని కొందరు అనుకుంటున్నారని ఆయనకు చెప్పారు. అయితే వారి సంగతి అలా ఉంచండి, మీరైతే ఏమనుకుంటున్నారు? శిష్యులుగా మీరైతే ఏమనుకుంటున్నారు అనగానే పేతురు అంటున్నాడు, సీమోను పేతురు, నీవు సజీవుడమైన దేవుని కుమారుడమైన క్రీస్తువు అని అంటున్నాడు. నీవు సజీవుడమైన దేవుని కుమారుడమైన క్రీస్తువు. You are the Christ, the son of living God. You are the Christ, the son of living God. నీవు సజీవుడవైన దేవుని కుమారుడవైన క్రీస్తువు అని స్పష్టంగా పేతురు ప్రభువును అనుకుంటున్నాడు. కాబట్టి ఏమంటున్నా అంటే ప్రభు, అందుకు యేసు సీమోను బర్యోనా, సీమోనుకు బర్యోనా అనే పేరు మళ్ళా ఇక్కడ కనబడుతుంది. సీమోను బర్యోనా అని ప్రభు ఇక్కడ మళ్ళా పిలుస్తున్నాడు. ఇంకా సీమోనుకు వివిధ రకాలుగా ప్రభు సీమోన్ను వివిధ రకాలుగా పిలుస్తాడు. సీమోను బర్యోనా అని మళ్ళీ ఇక్కడ అంటున్నాడు. కేపా అని పిలిచాడు పేతురు. నీవు ధన్యుడవు, నీవు ధన్యుడవు. ఎందుకంటే నేను ఎవరిని నేను చెప్పుకుంటా, సజీవమైన దేవుని కుమారుడు క్రీస్తు అని నీవు నీ నోట పలికావంటే నీవు ధన్యుడవు. పరలోకమందున్న నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరచను గాని నరులు నీకు బయలుపరచలేదు. పరలోకమందున్న నా తండ్రి నీకు ఈ విషయాన్ని బయలుపరిచాడని సీమోను పేతురుతో ప్రభు అన్నాడు. కాబట్టి సీమోనుకు యేసు ప్రభు కనపడినట్లుగా మనము చూస్తాం. మూడవ పునరుద్ధాన ప్రత్యక్షతలో స్పష్టంగా ఆయన సీమోనుకు కనపడ్డాడు. కాబట్టి పేతురుకు అనేక విషయాల్లో ఆయన దేవుని యొక్క ప్రణాళిక ఆయన ఉంది. భవిష్యత్తులో ఆయన ఒక పని చేయాలి, సంఘంని ఆయన సంఘం ప్రసంగించేవాడుగా ఉండాలి. పెంతెకోస్తు రోజు ఆయన ప్రసంగించాలి, ఆయన వాక్యోపదేశం చేయాలి. కాబట్టి మత్తయి సువార్త 16వ అధ్యాయం 19వ వచనంలో మరి పరలోక రాజ్యపు తాళపు చెవులు నీకు ఇచ్చేదను అని చెప్తున్నాడు. కాబట్టి నీవు పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు నీకు ఇచ్చేదను, నీవు I will give you the keys of the kingdom of heaven. కాబట్టి పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు నీకు ఇస్తాను అంటే సంఘము పేతురు యొక్క ప్రసంగంతో ప్రారంభమవుతుంది. పెంతెకోస్తు పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు పేతురుకి ఇచ్చాడు దేవుడు. I will give you the keys of the kingdom of heaven. కాబట్టి పరలోక రాజ్యం తాళపు చెవులు పేతురుకు ఇచ్చి ఉన్నాడు దేవుడు. దేవుని వాక్యములో పేతురు స్పష్టంగా దేవుని వాక్యమును యూదులకు తెలియజేశాడు. యెరూషలేములో పెంతెకోస్తు దినాన ఆయన ప్రసంగించినప్పుడు 3000 మంది మారు మనసు పొంది బాప్తిసం తీసుకున్నారు, దేవుని నమ్ముకున్నారు, దేవుని యొక్క వాక్యమును విన్నారు, క్రీస్తు యొక్క పునరుద్ధానాన్ని ప్రకటించాడు, క్రీస్తు యొక్క సువార్తను ప్రకటించాడు. ఆయన సువార్త అనగా దేవుని శుభవార్త. ఏమిటి సువార్త అంటే? దేవుని యొక్క శిలువ గూర్చినటువంటి వార్త. అందుకే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 3వ వచనంలో సువార్తను గూర్చి, సువార్త అంటే అది మంచి వార్త అని మనం అంటాము. ఆ గాస్పెల్ ఏమిటి సువార్త? What is the gospel? సువార్తను గురించి అబ్జర్వేషన్ అక్కడ మనకు ఉంది. సువార్త అనగా Christ died for our sins according to the scriptures.
క్రీస్తు మన పాపముల నిమిత్తమై చనిపోయెను. క్రీస్తు మన లేఖనాల ప్రకారం క్రీస్తు మన పాపం నిమిత్తము చనిపోయాడు. Christ died for our sins according to the scriptures. He was buried. ఆయన సమాధి చేయబడ్డాడు. He rose the third day according to the scriptures. లేఖనాల ప్రకారం మూడో దినాన ఆయన లేచాడు. This is the gospel. ఇది సువార్త. కాబట్టి ఆయన చనిపోయాడు మన పాపం నిమిత్తం, సమాధి చేయబడ్డాడు, మూడో దినాన లేఖనాల ప్రకారం లేచాడు. అది సువార్త. ఈ సువార్తను ప్రకటించి ఉన్నాడు పేతురు. 3000 మంది చేర్చబడ్డారు. సంఘం ప్రారంభించబడింది. అందుకే ఇన్ని బాధ్యతలు పేతురు మీద ఉన్నాయి కాబట్టి పేతురుకు చెప్పాడు ప్రభు, చేపలు పట్టుకునే జాలర్లుగా ఉన్నటువంటి సీమోను పేతురును నీవు నన్ను వెంబడించు, మిమ్మల్ని మనుషులు పట్టు జాలర్లుగా చేస్తానని సెలవిచ్చాడు. చేపలు పట్టుకునే ఒక జాలరు వృత్తిగా ఉన్నటువంటి పామరులైనటువంటి సీమోను పేతురు ద్వారా దేవుడు గొప్ప పరలోక కార్యాలు చేయటానికి దేవుడు ఇష్టపడ్డాడు. అందుకే సీమోను కొన్ని సందర్భాల్లో ఆయన శిష్యుల కంటే ముందుగా ప్రయాసపడే గుణం ఆయనకుంది. సీమోను అత్తకు జ్వరం వచ్చినప్పుడు మరి ఆయన ఆ విషయాన్ని ప్రభువుకు చెప్పి ఉన్నాడు. మార్కు సువార్త 1వ అధ్యాయము 29వ వచనంలో సీమోను అత్తకు జ్వరము కాబట్టి ఆయన ఆ విషయాన్ని, ఆ జ్వరం వచ్చినప్పుడు ఆ వారి అత్తకును ప్రభువుకు, యేసు ప్రభువుకు తెలియజేసి ఉన్నాడు. ఆ జ్వరము నయం చేయాలని ప్రభువుకు తెలియజేసినటువంటి వాడుగా ఉంటాడు. చూడండి, మార్కు సువార్త 1వ అధ్యాయం 29వ వచనంలో, వెంటనే వారు సమాజ మందిరంలో నుండి వెళ్లి యాకోబుతోనూ యోహానుతోనూ సీమోను ఆంద్రేయ అను వారి ఇంట ప్రవేశించిరి. సీమోను అత్త జ్వరముతో పడి ఉండగా వెంటనే వారు ఆమెను గూర్చి ఆయన యొద్ద ఆయనతో చెప్పిరి. వారు ఆమెను గూర్చి ఆయనతో చెప్పిరి, యేసు ప్రభుతో చెప్పారు. సీమోను అత్త జ్వరంతో ఉంటే ఆమెను గూర్చి ప్రభుకు చెప్పినప్పుడు ప్రభు ఆమెను స్వస్థపరిచినట్లుగా చూస్తాము. ఆయన ఆమె దగ్గరకు వచ్చి చెయ్యి పట్టి ఆమెను లేవనెత్తెను. అంతటా జ్వరము ఆమెను విడిచి పోయెను. జ్వరం ఆమెను విడిచి పోయింది. ప్రభుకు అసాధ్యమైనది ఏదీ లేదు. సీమోను అత్త నువ్వు స్వస్థపరిచి ఉన్నాడు దేవుడు. అత్త పట్ల ఎంతో కేర్ తీసుకున్నటువంటి వాడు సీమోను. సీమోను గృహంలో సొంత ఇంటిని రక్షించుకున్నాడు. ఇంకా సీమోనుకు అత్త జ్వరాన్ని మరి నాకెందుకు అనుకోలేదు. ఆమె అత్తను స్వస్థత కావాలని ప్రభు దగ్గర కోరి ఉంటున్నాడు. అలాగే సీమోనుకు విశ్వాసురాలైన కేపాకు, అంటే సీమోను అన్న పేతురన్న కేపా అన్న ఒకటే కాబట్టి కేపాకు లేదా పేతురుకు విశ్వాసురాలైన భార్య ఉందని అపోస్తులైన పౌలు గారు కూడా చెప్తాడు. చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయము 5వ వచనంలో, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయము 5వ వచనంలో ఏమని చెప్తారంటే, అపోస్తులైన పౌలు గారు తక్కిన అపోస్తుల వలెను ప్రభు యొక్క సహోదరుల వలెను విశ్వాసురాలైన కేపా వలెను విశ్వాసురాలైన భార్యని వెంట పెట్టుకొని తిరుగుటకు మాకు అధికారం లేదా అని అపోస్తులైన పౌలు ఎవరితో అంటున్నాడు? కొరింథీ సంఘంతో చెబుతున్నాడు. అపోస్తులైన పౌలు గారు కొరింథీ సంఘానికి ఉత్తరం రాస్తూ ఈ మాటలు చెబుతున్నాడు. తక్కిన అపోస్తుల వలె మిగతా 12 మంది అపోస్తుల వలెను ప్రభు యొక్క సహోదరుల వలెను, ప్రభు సహోదరులు ఆ తర్వాత రక్షణ పొందారు, మారు మనసు పొంది ఉన్నారు ప్రభు ఆరోహణ మరి పునరుద్ధానుడు అయిన తర్వాత. ఈ పత్రిక రాసేటప్పటికీ ప్రభు యొక్క సహోదరులు రక్షణ పొంది ఉన్నారు. యాకోబు, యూదా రక్షణ పొంది ఉన్నారు. వారు దేవుని తెలుసుకున్నారు. ప్రభు మరియమ్మ కుమారుడు యోసేపు మరియమ్మ శారీరక సంతానం, ప్రభు యొక్క సహోదరులు. అంటే ఇక్కడ అప్పటికి కొరింథీ పత్రిక రాసే టయానికి వాళ్ళు రక్షణ పొంది ఉన్నారు. వాళ్ళు దేవుని తెలుసుకున్నారు, ప్రభువును నమ్మారు, ప్రభువును యేసు ప్రభు. ఇప్పుడు వాళ్ళు శారీరకంగా అన్న అని కాదు, కానీ ఆత్మీయంగా ప్రభువుగా వాళ్ళు గుర్తించారు. అందుకే ఇక్కడ అపోస్తలుడైన పౌలు గారు ఏమంటున్నారంటే, తక్కిన అపోస్తుల వలెను ప్రభు యొక్క సహోదరుల వలెను కేపా వలెను, కేపా అంటే పేతురు, సీమోను పేతురు కేఫా వలెను విశ్వాసురాలైన భార్యను వెంట పెట్టుకొని తిరుగుటకు మాకు అధికారం లేదా? అంటే కేఫాకు విశ్వాసురాలైన భార్య ఉంది అని ఇక్కడ మనకు అర్థమవుతుంది. పౌలు పరిచయం చేస్తున్నాడు. కేఫాకు విశ్వాసురాలైన భార్య ఉంది, ఆమెను వెంట పెట్టుకొని తిరుగుతూ ఉన్నాడు. ఎక్కడికి తిరుగుతున్నాడు? ప్రభు పనిలో, దేవుని యొక్క సువార్త పనిలో, దేవుని యొక్క పనిలో భార్యను వెంట పెట్టుకొని తిరుగుతున్నాడు అని ఇక్కడ లేఖనం ద్వారా మనకు అర్థమవుతుంది. ఆ విషయాన్ని మరి పౌలు గారు కొరింథీ సంఘస్థులకు చెప్తున్నాడు. కేఫా వలె విశ్వాసురాలైన భార్యను వెంట పెట్టుకుని తిరుగుటకు మాకు అధికారం, మాకు అంటే పౌలుకు బర్నబాకు, మాకు కూడా మాకు అధికారం లేదా అంటున్నాడు. ఎందుకంటే ఇక్కడ మరియు పని చేయుటకు నేను బర్నబాయు మాత్రమే అధికారం లేని వారమా? పని చేయటానికి నాకు బర్నబాకు అధికారం లేదా? మాకు అంటున్నా అంటే ఇక్కడ అపొస్తలుడైన పౌలు బర్నబాను తనలో కలుపుకొని మాట్లాడుతున్నాడు. పని చేయటానికి మాకు అధికారం లేదా, బర్నబాకు నాకు అధికారం లేదా అని కొరింథీ సంఘస్థులను తనను ఇస్తున్నాడు. కాబట్టి పేతురుకు విశ్వాసురాలైన భార్య ఉంది, ఆమెను స్వార్థ పనిలో వాడుకుంటూ మరి పని చేసేటప్పుడు ఆమెను కూడా వెంట పెట్టుకొని దేవుని పని చేయడానికి తిరిగేవాడు. కాబట్టి ప్రభువునందు ప్రియ సహోదరులారా, దేవుడు పునరుద్ధానుడైనటువంటి ప్రభు మొదట సీమోనుకు కనపడ్డాడు అని కొరింథీ పత్రిక 15:5లో చెప్పబడింది. ఆయన కేపాకును అటు తర్వాత 12గురికి కనపడ్డాడని, ఆయన లేచిన తర్వాత నిజముగా ఆయన లేచి సీమోనుకు కనబడినని చెప్పుకొనుచున్నాడని మత్తయి సువార్త 24వ అధ్యాయంలో చెప్పారు. కాబట్టి పునరుద్ధానుడైన ప్రభువును సీమోను చూశాడు. మూడవ పునరుద్ధాన ప్రత్యక్షత ప్రభు సీమోనుకు కనపరుచుకున్నాడు. ఎందుకంటే సీమోనుకు అనేక పనులు చేయవలసి ఉంటుంది. సీమోనుకు పునరుద్ధానుడైన ప్రభు కనపడట ఉద్దేశం ఏమిటంటే, ఆయన సంఘము పెంతెకోస్తు రోజు సంఘము ప్రారంభించబడాలంటే ఆయన ప్రసంగించాలి, ఆయన యూదులకు మనం స్పష్టంగా బోధించాలి. వారు మారు మనసు బాప్తిసం తీసుకోవటానికి, రక్షణ పొందటానికి, యూదుల రక్షణ కోసం మరలా సంఘ ప్రారంభం జరగాలంటే సీమోను పేతురును దేవుడు వాడుకున్నాడు. అందుకే ప్రభు పునరుద్ధానుడైన తర్వాత ప్రత్యేకంగా మూడో పునరుద్ధాన ప్రత్యక్షతలో సీమోనుకు కనబడినని చెప్పుకున్నారంటే నిజంగా ప్రభు సీమోనుకు కనపడ్డాడు అని మనకు లేఖనాల ద్వారా మూడో పునరుద్ధాన ప్రత్యక్షత సీమోనుకు కనపడ్డాడని లేఖనం తెలియజేస్తుంది. కాబట్టి ప్రభు మరి ఈ వాక్యమును మనం తెలుసుకొని లేఖనానుసారంగా మనం జీవించాలి. లేఖనానుసారంగా ఉన్నది ఉన్నట్టుగా బోధించటమే నా యొక్క ఆశయము. కాబట్టి నేను దేవుని వాక్యాన్ని వ్యర్థంగా మరి చెప్పను. మరి దేవుని వాక్యాన్ని స్పష్టంగా ధ్యానించిన తర్వాత అది లేఖనానుసారంగానే నేను బోధించి మీకు వీడియో చేస్తున్నాను. కాబట్టి మీరు సత్యమును, సర్వసత్యమును గ్రహించి ప్రభువునందు నమ్మకం కలిగి నమ్మిక ఉంచి బాప్తిసం తీసుకోవాలి, రక్షణ పొందాలి. ప్రభువునందు మీరు దేవుని వాక్యములో బలంగా తెలుసుకొని బలంగా దేవుని వాక్య ప్రకారం నడవాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను. దేవుడు కొద్ది మాటలు దీవించును గాక. God bless you. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక.